hi friends, ఏ టిఫిన్స్కైనా పర్ఫెక్ట్గా సరిపోయే పల్లీలు ఎండుమిర్చి చట్నీ చేసుకుందాము. సో దీనికోసము ఒక స్మాల్ కప్పు పల్లీలను లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. పల్లీలు మీరు ఎంత బాగా వేయించుకుంటే చట్నీ అనేది అంత టేస్టీగా వస్తుంది. ఇలా వేయించుకున్నాక ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకుందాము. తర్వాత పావు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మీ కారాన్ని తగినట్టు ఎండుమిర్చి వేసుకొని ఎండుమిర్చి మాడిపోకుండా దోరగా వేయించుకొని పల్లీలలో వేసుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని సాల్టు, జీలకర్ర, చింతపండు, వాటర్ యాడ్ చేసుకొని మన చట్నీ లాగా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక కప్లోకి తీసి పక్కన పెట్టేసుకుందాము. తాలింపు కోసము ఆయిల్, తాలింపు దినుసులు, కరివేపాకు, ఎండుమిర్చి వేసుకొని తాలింపు మొత్తం వేయిన తర్వాత చేసి పెట్టుకున్న చట్నీలో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవడమే. మనకు నచ్చిన టిఫిన్స్లలోకి పర్ఫెక్ట్గా ఉంటుంది. ఈవెన్ దోశ, ఇడ్లీ, పొంగల్లోకి చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు, ఎక్కువ టైం పట్టదు. మీకు ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేసి